హలో గైస్, ఈ వీడియోలో అయితే క్వశ్చన్స్ మొత్తం గెస్ the సాంగే ఉండబోతున్నాయి. సో మీకు ఇచ్చిన హింట్స్ ఆధారంగా వచ్చిన సాంగ్స్ ఏంటో కనిపెట్టి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Question number 1. ఇందులో మీకు 5 హింట్స్ ఉన్నాయి. సో వీటిని కలిపితే వచ్చే సాంగ్ ఏంటో కనిపెట్టి కామెంట్ చేయండి. Your time starts now. Time up. ఇందులో ఉన్న హింట్స్తో వచ్చే సాంగ్ ఇదే.
Come on, baby, let's go on the bullet.
Question number 2. ఈ క్వశ్చన్లో అయితే మీకు 4 హింట్స్ ఇచ్చాను. సో సాంగ్ ఏంటో కనిపెట్టి కామెంట్ చేయండి. Your time starts now. Time up. First ఒక అమ్మాయి గాల్లో ఎగురుతుంది, సెకండ్ మబ్బులు, థర్డ్ బ్యాటరీలో, ఫోర్త్ నా అనే లెటర్ ఉంది. సో ఇవన్నీ కలిపితే వచ్చే సాంగ్ ఇదే.
ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన.
క్వశ్చన్ నెంబర్ 3. ఈ థర్డ్ క్వశ్చన్లో కూడా మీకు 4 హింట్స్ ఇచ్చాను. వీటిని కలిపి చదివితే సాంగ్ సింపుల్గా కనిపెట్టేస్తారు. సో కనిపెట్టి కామెంట్ చేయండి. Your time starts now. Time up. First చెప్పు ఉంది, సెకండ్ వే అనే లెటర్ ఉంది, థర్డ్ మెగాస్టార్ చిరు, ఫోర్త్ గాలి ఉంది. సో సాంగ్ చెప్పవే చిరుగాలి.
చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంత.
క్వశ్చన్ నెంబర్ 4. ఈ ఫోర్త్ క్వశ్చన్లో అయితే మీకు 4 హింట్స్ ఇచ్చాను. కొంచెం కష్టమే, బట్ సాంగ్స్ బాగా వినే వాళ్ళైతే ఈ సాంగ్ని గెస్ట్ చేయగలరు. Okay, your time starts now. Time up. First మువ్వలున్నాయి, second లా ఉంది, థర్డ్ నవ్వుంది, ఫోర్త్ డ్రీమ్ అంటే కల. సో సాంగ్ మువ్వల నవ్వకల from Pournami movie.
మువ్వల నవ్వకల ముద్దమందారమా.
Question number 5. ఇందులో ఉన్న 5 హింట్స్ని బట్టి వచ్చే పాపులర్ సాంగ్ ఏంటో కనుక్కోండి. దీనికి ఆన్సర్ జాగ్రత్తగా గమనిస్తే మీరే చెప్పేస్తారు. Your time starts now. Time up. ఈ హింట్స్ అన్ని కలిపితే వచ్చే సాంగ్ నీ కళ్ళలోని కాటుక ఓ నల్ల మబ్బు కాగా ఫ్రమ్ జయలవకుశ.
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మబ్బు కాగా.
క్వశ్చన్ నెంబర్ 6. ఇందులో అయితే 3 హింట్సే ఉన్నాయి, కానీ మీరు బాలయ్య బాబుని ఫాలో అయితే ఈ సాంగ్ని సింపుల్గా కనిపెట్టేస్తారు. So your time starts now. Time up. ఈ హింట్స్తో వచ్చే సాంగ్ ఇదే.
సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే.
వీడియోని లాస్ట్ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరెన్ని సరిగ్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.